అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభం కాబోతుంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా ఈ అన్నదాత సుఖీభవ ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అంటే ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక ఆయన చెప్పినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క అప్డేట్ని అయితే ఇవ్వడానికి అంటే ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి రైతులకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఎంత అమౌంట్ అనేది వేయబోతున్నారు, ఇంతకీ ఒకేసారి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ వేస్తారా లేకపోతే అన్నదాత సుఖీభవ ఒకసారి పీఎం కిసాన్ ఒకసారి వేస్తారా, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు, ఇక ఎవరికి డబ్బులు వస్తాయి ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా తప్పనిసరిగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ అయితే మీరు తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ వీడియోస్ అంటే ఈ విధంగా మీరు ఈ అప్డేట్ అనేది తెలుసుకుంటారో అప్పుడు మీకు వెంటనే కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా తప్పకుండా ఈ యొక్క అప్డేట్ అయితే తెలుసుకోండి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో అంటే వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఒకేసారి డబ్బులైతే వేయబోతున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క అప్డేట్ అన్ని కూడా తెలుసుకుని మీరు ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం కానీ చేసినట్లయితే మీకు డబ్బులు అయితే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఏం చేయాలి ఏంటి, ఎవరికి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకొని ఈ యొక్క అప్డేట్స్ ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక మరి కాసేపట్లో జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మరి కాసేపట్లో 11 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ యొక్క మీటింగ్ అనేది జరగబోతుంది. ఈ కేబినెట్ మీటింగ్లో తప్పకుండా నిర్ణయం తీసుకుంటామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఆమోదం అయితే తెలుపుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఇప్పటికే మనకు డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ 19వ విడత నిధులను ఈ నెల చివరి వారం నుంచి కూడా మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా 17వ విడత మరియు 18వ విడత డబ్బులను అయితే విడుదల చేస్తాం. ఇక 19వ విడత డబ్బులు అయితే విడుదల కావాల్సింది. ఈ 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి మనకు డబ్బులు అయితే వేయబోతున్నాం. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులతో పాటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ 19వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తే అప్పటికి మనకు కంప్లీట్ అయిపోతుంది పీఎం కిసాన్. అలాగే మనకు అన్నదాత సుఖీభవ పెండింగ్ ఉంటుంది. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే వచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మరి కాసేపట్లో భారీ శుభవార్త అయితే చెప్పబోతున్నారు. ఇక ఆయన ఇప్పటికే మనకి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారని, ఖరీఫ్ సీజన్లోనే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా కొన్ని కారణాల వల్ల ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయలేకపోయాం. ఇప్పుడు ఎట్టకేలకు మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు కూడా ఆమోదం అయితే తెలుపుతాం. ఇక గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను పీఎం కిసాన్ 19వ విడత ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పటి నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. దాని ప్రకారమే మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. కేబినెట్ మీటింగ్లో మనకు ఆమోదం అయితే తెలిపి దీనికి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి కొత్త వారు ఎవరైనా సరే ఉంటే దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించేందుకు మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి ఒక డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ ఎప్పటికప్పుడు మీరు చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కూడా అదే చెప్పింది, పలుమార్లు అయితే విజ్ఞప్తి కూడా చేసింది. ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని, ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. చాలామంది ఏంటంటే ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక సీఎం గారు మరికాసేపట్లో నిర్ణయం కనుక ప్రకటిస్తే అన్నదాత సుఖీభవకు మీరు దరఖాస్తు చేసుకోండి అని కనుక ప్రకటిస్తే అప్పుడు పరిగెత్తారు రైతులంతా కూడా. అంటే అప్పటి వరకు కూడా ఇవన్నీ కూడా పట్టించుకోరు.
ఇవన్నీ పట్టించుకోకపోవడంతో ఏమైపోతుందంటే ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే చేసుకోలేకపోతారు. ఇవన్నీ కూడా మీరు చేసుకొని ముందుగానే రెడీగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ సాయాన్ని తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైనా సరే ఇంకా ఎవరైనా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీరు ఈ విధంగా చేసుకున్నట్లయితే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ముందుగా ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా చేసుకుంటే అప్డేట్ అయితే వస్తుందన్నమాట. అంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నెలలోనే మనకు పిఎం కిసాన్ డబ్బులను అయితే వేయబోతోంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రావాలి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వీటిని కూడా మీరు తెలుసుకోండి. ఇవన్నీ కూడా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన డబ్బులు అయితే యొక్క ఇవ్వబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మరొకసారి రివ్యూ చేసుకుని ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చూసుకుని మీరు తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తుంది. ఇది దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే గంట వస్తుంది, నోటిఫికేషన్.